Chicken shawarma ఒకప్పుడు పట్టణ ప్రాంతాలకే పరిమితమైన ఈ వంటకం నేడు మారుమూల ప్రాంతాలలో సైతం అందుబాటులో ఉంటుంది. రుమాలీ రోటీలలో చికెన్ను కలిపి తయారు చేసే ఈ వంటకాన్ని తినేందుకు నాన్ వెజ్ ప్రియులు సైతం ఇష్టపడుతుంటారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి khammam జిల్లాలోని భద్రాచల పట్టణంలో ఐటీడీఏ రోడ్లో మిస్టర్ పలావ్ పేరుతో హోటల్ వ్యాపారాన్ని సాగిస్తున్న సదరు యజమాని చికెన్ షవర్మాను తయారు చేస్తూ కస్టమర్లను ఆకర్షిస్తున్నాడు. ఈ నేపథ్యంలో సదరు హోటల్ నిర్వాహకుడిని local eighteen పలకరించగా chicken shawarma తయారు చేసే విధానాన్ని ఆయన వివరించారు. ఆ వివరాలు మీకోసం.
మా mister Pulao special shawarma, chicken shawarma అంటారు దీన్నండి. దీన్ని ప్రాసెసింగ్ మెథడ్ కూడా టోటల్గా బోన్లెస్ chicken తీసుకొని మధ్యాహ్నం టైంలో మ్యాగ్నేషన్ చేసి సన్నగా పీసెస్ కట్ చేసుకొని దానికి సంబంధించిన మసాలు మసాలాలన్నీ మిక్స్ చేసి మ్యాగ్నేషన్ టైం వచ్చి ఒక ఫైవ్ అవర్స్ పడుతుంది. మినిమం మ్యాగ్నేషన్ టైమే ఫైవ్ అవర్స్ పడుతుంది. ఫైవ్ అవర్స్ పెట్టిన దీనికి సంబంధించిన మైనస్ ఒకటి చేసుకోవాలి, సంబంధించిన సలాడ్స్ ఉంటాయండి, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ యాడ్ చేసుకొని దీంట్లో స్పెషల్గా మాదొక స్పెషల్ మసాలా ఉంటుంది, మిస్టర్ పలావ్ వారిది స్పెషల్ మసాలా ఉంటుంది. షవర్మాకి వెళ్ళి స్పెషల్గా తయారు చేస్తాం మేము దాన్ని. ఆ మసాలాస్ ఇంపోర్ట్ చేసి స్పెషల్ తయారు చేస్తామండి. ఆ దాని ద్వారానే షవర్మా మేము తయారు చేస్తాం అన్నమాట. మా దగ్గర ఏంటంటే బ్రదర్, బయట కూడా దీనికి సంబంధించిన మసాలాలు దొరుకుతాయి. మేమేంటంటే మసాలా దినుసులు కొనుక్కొని స్పెషల్గా పట్టించి జాగ్రత్తగా దీన్ని చేస్తాం. ఎందుకంటే వచ్చే కస్టమర్ హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి, వాళ్ళకి ఎంత టేస్ట్ ఇస్తున్నామో అంత హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి దాని గురించి ఆలోచించి మేము మసాలా అనేది స్పెషల్గా మా ఓన్ ప్రిపరేషన్ చేస్తాం. షవర్మా కావచ్చు, మా దగ్గర వాడే పలావ్స్ కావచ్చు, మా దగ్గర వాడే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మా ఓన్ మసాలానే ఉంటుంది. బయట తీసుకొచ్చి రెడీమేడ్ మసాలాస్ మేము వాడం. ఇది వచ్చేసి ఇప్పుడు నార్మల్ షవర్మా షవర్మా వచ్చి హండ్రెడ్ రూపీస్ అండి. స్పెషల్ షవర్మా వచ్చి వన్ ట్వంటీ రూపీస్.